Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ హీరోయిన్ మీరా వాసుదేవన్ పెళ్లి చేసుకున్నారు. ముచ్చటగా మూడోసారి తన మెడలో మూడు ముళ్ళు వేయించుకున్నారు. అయితే కెమెరామెన్ విపిన్ తో ఏడడుగులు వేశారు. అయితే ఈ వార్తను మీరా సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఏప్రిల్ 21న కోయంబత్తూరులోని వీరి పెళ్లి అయిందని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ రోజు పూర్తయిందంటూ శుక్రవారం నాడు వివాహ ఫోటోలు షేర్ చేశారు. అలాగే తన భర్త గురించి వివరాలను సైతం పంచుకున్నారు. విపిన్ కేరళలోని పాలక్కాడ్ ప్రాంతానికి చెందినవారు. ఈయన ఒక సినిమాటోగ్రఫర్. అప్పట్లో అంతర్జాతీయ అవార్డు సైతం గెలుచుకున్నారు. విపిన్ నేను ఒక ప్రాజెక్ట్ కోసం 2019 మే నుంచి కలిసి పనిచేస్తున్నాం. గతేడాది కలిసి జీవించాలని నిర్ణయానికి వచ్చాం. అలా ఈ ఏడాది ఒకటయ్యామంటూ గుడ్ న్యూస్ ను షేర్ చేశారు. అయితే వీరి కుటుంబ సభ్యులు సహా ఇద్దరు ముగ్గురు బంధుమిత్రుల సమక్షంలోని చాలా సింపుల్ గా వీరి పెళ్లి జరిగిందని రాసుకొచ్చారు. ఇది చూసిన ఫ్యాన్స్ ఈ నటికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. కాగా మీరా వాసుదేవన్ 2001లో సీరియల్ ద్వారా నటిగా పరిచయమయ్యారు. 2-3 సీరియల్స్ లో కనిపించిన ఆమె టాలీవుడ్ లో గోల్మాల్ అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. అంజలి I love you అనే చిత్రంలోనూ కూడా నటించి మెప్పించారు. ఇక హిందీ, మలయాళం, తమిళ భాషల్లోనూ హీరోయిన్ గా చేశారు. ప్రస్తుతం 4 మలయాళ సినిమాల్లో నటిస్తున్నారు. ఇక మీరా వాసుదేవన్ వ్యక్తిగత విషయానికి వస్తే ఈమె ప్రముఖ సినిమాటోగ్రఫర్ అశోక్ కుమార్ తనయుడు విశాల్ అగర్వాల్ ను 2005లో పెళ్లి చేసుకున్నారు. కారణం తెలియదు కానీ పెళ్లైన 5 ఏళ్లకే వీరిద్దరు విడాకులు తీసుకున్నారు. ఇక 2012లో మలయాళ నటుడు జాన్ కకోన్ ను పెళ్లి చేసుకున్నారు. వీరికి కూడా ఓ బాబు కూడా జన్మించారు. అయితే తర్వాత ఏమైందో ఏమో కానీ ఈ పెళ్లి బంధం కూడా ఎక్కువ కాలం కొనసాగలేదు. 2016లో ఈ భార్యాభర్తలిద్దరు విడిపోయారు. ఇక అప్పటి నుంచి సింగిల్ మదర్ గా ఉంటున్న ఈ హీరోయిన్ కుటుంబ విలక్కు అనే సీరియల్ షూటింగ్ లో ఆ ధారావాహిక కెమెరామెన్ విపిన్ తో ప్రేమలో పడి ఆ తర్వాత ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ప్రస్తుతం ఈ పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.